హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు వర్షాకాలం కదా, మనం ఎప్పుడు మొక్కల్లోనే ఉంటాము. మొక్కల ప్రేమికులు అందరం కూడా. మనం ఎంత వీలు ఇంటి పనులన్నీ చూసుకుంటూ మన మొక్కలకి కూడా పిల్లలకి పెంచుకుంటూ, మొక్కలకి కూడా పిల్లల్లాగే పెంచుకుంటూ మనం చాలా హ్యాపీగా ఉందామండి ఎప్పుడు కూడా. అయితే ఈరోజు ఇది చూసారా, ఇది హ్యాంగింగ్ పాట్ అండి. ఇది దాని హ్యాండిల్ విరిగిపోయింది కదా, మరెందుకు అది తీసేసాను. దీంట్లోని ఈ మొక్క ఉండేది హ్యాంగింగ్ పాట్లో. స్పై ఈ మొక్క పేరేంటో మీరు చెప్పండి, నేను చెప్పా. మీ అందరికీ తెలిసిన మొక్కే. దీంట్లో ఉండేది ఇప్పుడు తీసేసాను. దీంట్లోంచి హ్యాంగింగ్ పాట్లోంచి తీసేసి ఈ వేర్లు కూడా మనం ఇక్కడ కింద వేర్లన్నీ తీసేయాలండి. కిందన ఉన్నాయి కదా ఎక్కువైన వేర్లన్నీ మనం కట్ చేసేయాలి. ఇవన్నీ కూడా ఎక్కువైపోయింది చూసారా, చాలా ఎక్కువైపోయింది ఇదంతాను. తల్లి వేరు ఉంచి మిగతావి తీసేయాలి. తీసేసి ఇవన్నీ 1 2 3 4 ఉన్నాయండి దీంట్లో. 4 మా ఫ్రెండ్ కోసం ఒకటి తీసి ఉంచేసాను, ఆవిడ కావాలన్నారు. నేను చెప్పానా దీని పేరు? అంటే కొత్తగా గార్డెన్ చేసే వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళకి మరి చెప్పాలి, మనమే కదా చెప్పాలి. దీనికి స్పైడర్ ప్లాంట్ అంటారండి. ఇది ఇంట్లో ఉంటే చాలా మంచిది అంటారు. ఇది ఒక ఆక్సిజన్ ప్లాంట్, ఇది కూడాను ఇండోర్ ప్లాంట్ కూడా ఇది. దీనికి ఎక్కువగా నీళ్లు పోయక్కన అవసరం లేదు, కొద్ది నీళ్ళల్లోనే అయిపోతుంది. కొత్తగా గార్డెన్ చేసే వాళ్ళ గురించే నేను వీడియోస్ చేస్తున్నానండి, పాత వాళ్ళ కోసం కాదు. పాత వాళ్ళంతా అంతా ప్రిన్సిపల్సేనండి వాళ్ళందరూ కూడా. నేను ఒక టీచర్గా చిన్న వాళ్ళకి చెప్తున్నాను, కొత్తగా గార్డెన్ చేసే వాళ్ళ గురించనే చెప్తున్నాను నేను. దీనికి ఎక్కువ శాతం కావాలంటే ఇలాంటి మొక్కలకి ఏంటంటే ఈ మొక్క ఇది కూడా కొమ్మల ద్వారా అవుతుంది. ఇది చూసారా, ఇది కొమ్మ ద్వారా అవుతుంది. ఇది ఎవరికైనా ఇస్తాను అని తీసి ఉంచేసానండి సైడ్కి. ఇంకా ఎంత వేరు వచ్చింది, నిన్న ఒక మేడంకి ఇచ్చాను. ఇది మరొకటి, ఇది కూడా ఉంచేసాను పక్కకి, ఎవరన్నా వస్తే ఇస్తానండి ఈ మొక్క. సారీ, చూసారా, ఇది కూడా కొమ్మ ద్వారా అవుతుందండి. ఇది డెవిల్స్ బోన్ అంటారు దీన్ని. ఇది దీని పేరు నాకు మర్చిపోయాను. ఇదొకటి, ఇది కూడా కొమ్మ ద్వారా, అది కూడా కొమ్మ ద్వారా అవుతుంది. నేను అవన్నీ చిన్న మొక్కలు పెద్దవి తీసేసి చిన్న పెట్టుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఏంటంటే ఇది కుండీలాగా, ఇది హ్యాంగింగ్ పాట్ కదా, ఇది అయిపోయింది హ్యాండిల్స్. ఇది కుండీలాగా మనం ఉపయోగించుకోవచ్చు దీన్ని. దీని కిందని కొబ్బరి పెంకులేసి ఈ మొక్క పెట్టేస్తానండి. మళ్ళీ దీంట్లోనే ఉండి ఇది మొక్క, ఇది వేరు ఇచ్చేసేసి ఇది ఒక మొక్క. మిగతా ఎవరికన్నా అడిగితే వాళ్ళకి ఇస్తాను. స్పైడర్ ప్లాంట్ ఎవరి దగ్గర లేదు అంటే వాళ్ళకి ఇచ్చిస్తానండి. ఇవన్నీ దీంట్లో ఇది పెట్టిస్తాను. కానీ ఇది చూసారా, ఇది నేను ఈ మొక్క చిన్న ఈ వాటర్ గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాసులో కొద్దిగా మట్టి ఇసుక కలిపి, ఇసుక కూడా కలపాలండి కంపల్సరీ. మట్టి ఇసుక కలిపి నేను ఈ మొక్క పెట్టాను. చూసారా, దీనికి వేరు వచ్చేసింది. ఇగో వేరు వచ్చేసింది. ఇప్పుడు పెద్ద పాటలోకి ఇది మార్చుకుంటానండి. చూసారా, ఇది క్రాటన్స్ ఎంత అందంగా ఉంటుందో. ఈ క్రాటన్స్ నాకు చాలా ఇష్టమైన కలర్స్, గ్రీన్ ఎల్లో కలర్స్ అండి, చాలా బాగుంటుంది క్రాటన్స్. చిన్న కొమ్మ పెట్టాను. నా దగ్గర పెద్దది ఉంది, మరెందుకు చిన్న దాంట్లో మార్చేద్దామని చిన్న కంటైనర్స్లో పెడుతున్నాను. చిన్నది చూసారా, నేను ఈ చిన్న వాటర్ గ్లాసులో పెట్టాను. చూసారా, 10 రోజులు అయ్యింది. 10 రోజులు తీసాను ఈరోజు, నాకు టైం అయ్యిందని వేరు వచ్చేసింది. ఇప్పుడు మనం ఈ పాట్లోకి నేను పెట్టుకుంటున్నాను. ఈ క్రాటన్స్ అన్నిటికీ తక్కువ నీళ్లు పడతాయండి, తక్కువ జాగా పడుతుంది. ఇది మళ్ళీ పెద్ద అయిపోతే మనం మళ్ళీ ఇది ఇంకోటి మార్చుకోవాలి, అంతేగాని అందంగా ఉంటాయి ఇవన్నీ కూడా. తక్కువ స్థలంలో పెట్టుకోవచ్చు, కిటికీల్లో పెంచుకోవచ్చు. జాగా లేని వాళ్ళందరూ కిటికీల్లో కూడా పెట్టుకోవచ్చు అండి ఇవి. చూసారా ఎంత అందమైన మొక్క, ఆకులు దీనికి ఎంత బాగున్నాయో చూసారా. బుల్లి కంటైనర్లో ఇది సెట్ చేసేసాను. ఇవన్నీ చిన్న చిన్న కంటైనర్లో సెట్ చేశానండి. ఇది ఇగో ఇది ఈ మొక్క కూడా, ఇది కూడా చిన్న కంటైనర్లో అయిపోతుంది. దాని తాలూకా చిన్న మొక్క ఇగోటండి, ఇలా చిన్న మొక్క తెచ్చాను. ఇది కూడా ఎంత పెద్దది అయిపోయిందో, ఇంకా చాలా ఉంది, అది ఇచ్చేస్తాను ఎవరికి కావాలంటే వాళ్ళకి, ఎవరైనా అడిగితే. ఇది డబుల్ కలర్ వస్తుంది. రేణులో చిన్నది, ఇది రేణు అంటారు దీనికి. ఇది చిన్న సైజ్ అండి ఇది. దీనికి కూడా ఫ్లవర్స్ వస్తాయి. ఇది కూడా ఇండోర్ ప్లాంటే. ఇది కూడా ఒక చిన్న డబ్బాలో ఎత్తిస్తాను. ఇలా పెట్టేయటం అంతే. కొత్తగా గార్డెన్ చేసుకునే వాళ్ళు ఈజీగా చేసుకోగలరు అన్నమాట గార్డెనింగ్, ఏం కష్టం లేదు. ఇప్పుడు నర్సరీలో మట్టి అది దొరుకుతుంది, మీరు ఎక్కడి నుంచి తెప్పించిన అవసరం లేదు. మట్టి ఎరువులు అంతా ప్రతి నర్సరీలో కూడా అమ్ముతున్నారండి. కానీ ఇది బయట మన నర్సరీలో ఈ మొక్కలు కానీ కొన్నామంటే చాలా కాస్ట్లీ ఇవి. అందుకే ఇది ఒకరికొకరు ఇలా పంచుకుంటే ఎవరి దగ్గర ఉన్నవి వాళ్ళు, వాళ్ళ దగ్గర లేనివి ఇంకొకరి దగ్గరికి ఇచ్చుకుంటే, వాళ్ళ దగ్గర ఉన్నవి వాళ్ళు ఇచ్చుకుంటే, అలా ఒకరికొకరు పంచుకుంటే గార్డెన్ కూడా పెరుగుతుంది, మొక్కలు కూడా పెరుగుతాయి ఒకరి నుంచి ఒకరికి. అలాగే చాలా గ్రూప్స్ ఉన్నాయండి, ఆ గ్రూపుల్లో నేను కూడా ఉన్నాను. కానీ నేను మీటింగులకి వెళ్ళక చాలా కోల్పోతున్నాను నేను, నాకు మొక్కలు అందడం లేదు.
ఎవరైనా ఇంటికి వస్తే వాళ్ళకి ఇస్తున్నాను అంతే తప్ప కానీ నేను మీటింగులకి వెళ్ళక చాలా మొక్కలు నాకు అందడం లేదు. అసలు మీటింగుల నుంచి ఒక మొక్క నాకు రాలేదు ఇంతవరకు, నేను వెళ్ళక. కానీ అక్కడ అందరూ ఒకరికొకరు పంచుకుంటారండి ఆ మీటింగ్లో. గార్డెన్ గ్రూప్స్ చాలా ఎక్కువయ్యాయి కదా, ఆ గ్రూపులన్నింటిలో కూడా అందరూ ఒకరికొకరు పంచుకుంటారండి. ఎవరి దగ్గర ఉన్నవి వాళ్ళు ఇస్తారు, వాళ్ళ దగ్గర లేనివి తెచ్చుకుంటారు. అది చాలా బాగుంది కదా ఆ పద్ధతి, నాకు చాలా నచ్చుతుంది. నేను ఇంక ఇవి వేసి ఉంచుకున్నాను. వీటిలో అడేనియం వేస్తానండి, అడేనియం సీడ్స్ వేస్తాను దీంట్లో. అందుకని ఈ డబ్బాలు ఇలా సెట్ చేసి ఉంచాను. అడేనియంకి ఇసుక ఎక్కువ వేయాలి కదా, ఇసుక కొద్దిగా ఎక్కువ వేసాను దీంట్లో. సీడ్ వేసిన తర్వాత మళ్ళీ మన్ను వేస్తాను. చూసారా, ఇది దీని మొక్క అండి. ఇది ఈ పక్కన పెట్టిస్తే అయిపోతుంది. దీనిది చిన్న మొక్క ఈ పక్కన పెట్టిస్తే అయిపోతుంది. ఇది సరే, ఇది అడేనియం వేస్తాను. ఇది సీడ్స్, ఆ సీడ్స్ వేసినప్పుడు మీకు మళ్ళీ చూపిస్తాను. ఈ రెండు అన్నీ పెట్టుకుంచాను. ఈ చిన్న గ్లాసులో, నాది చిన్న గ్లాసేనండి, ఈ గ్లాసుల్లోనే నేను అన్నీ పెడతాను. ఎవరికి ఇవ్వాలన్నా ఇస్తాను. నేను చిన్న గ్రోత్ నేను ఎక్కడ తెచ్చుకున్నా కూడా ఫస్ట్ ఇలా గ్లాసుల్లో సెట్ చేసుకున్న తర్వాత ఇదేంటంటే ఉత్తి ఇసుక అది వేసుకుంటాను అంతే, మరేం లేదు. మళ్ళీ ఇది కలిపిస్తాను. తీసేసి వీటిలో ఉన్న ఇదంతా తీసేసి మళ్ళీ నీట్గా సర్దుకుంటాను. సర్దుకొని మళ్ళీ సెట్ చేసుకొని ఉంచుకుంటాను రెడీగా. నేను బయట నుంచి ఎక్కడి నుంచి తెచ్చాను అనుకుంటే దీంట్లో పెట్టిస్తాను కొమ్మలు. అదొక వారం రోజులకి చక్కగా సెట్ అయిపోతుంది. సెట్ అయిపోతే వేరు వచ్చేస్తే మళ్ళీ పెద్ద దాంట్లోకి నేను సెట్ చేసుకుంటానండి. అంతే. ఇవేనండి మా గార్డెను. ఈరోజు గార్డెన్ టిప్స్ కొత్తగా గార్డెన్ ఆరంభించే వాళ్ళకి. ఇంకా రేపు మళ్ళీ దీని గురించి చెప్తాను నేను రేపు మళ్ళీను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.